ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో భారీగా నగదును పట్టుకున్నారు. ఆర్టీసీ కార్గో సర్వీసులో 22 లక్షల రూపాయలు స్వాధీనపరుచుకున్నారు. హైదరాబాద్ నుంచి తరలిస్తుంటే నగదును సీజ్ చేశారు. కార్గో ద్వారా డబ్బులు పంపుతున్నట్టుగా పక్కా సమాచారం అందడంతో బస్సును తనిఖీ చేసి చూశారు. ఈ నగదు కనబడింది. దీనిపై కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఈ డబ్బులు ఎవరు ఎవరికి పంపిస్తున్నారు అన్న దానిపైన విచారణ చేసి నిజానిజాలు నిగ్గు తేలుస్తామంటున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో భారీగా నగదు పట్టుబడింది. ఆర్టీసీ కార్గో సర్వీసులోనే 22 లక్షల రూపాయల్ని తరలిస్తున్నారు. అయితే ఈ డబ్బు ఎవరు ఎవరికి పంపిస్తున్నారు అన్న దానిపై ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నారు. కానీ ఆర్టీసీ కార్గో సర్వీసులో ఇంత పెద్ద మొత్తంలో నగదు దొరకడంపై పోలీసులే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్. హైదరాబాద్ నుంచి తరలిస్తూ ఉండగా ఈ నగదును సీజ్ చేసినట్లుగా చెప్తున్నారు. కార్గో ద్వారా డబ్బులు పంపుతున్నట్లుగా పోలీసులకు ముందే పక్కాగా సమాచారం అందింది. దాంతో బస్సును తనిఖీ చేసి చూస్తే సమాచారం అందిన దాని ప్రకారమే ఆ బస్సులో 22 లక్షల రూపాయల నగదును సీజ్ చేశారు పోలీసులు.